కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో పెద్ద తిరుగుబాటు. పార్టీలో సీనియర్ నాయకుడు, పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉంటున్న ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి నియోజకవర్గ తెలుగుదేశం టికెట్టు తనకే ఇవ్వాలని డిమాండ్ చేశారు. తన అభిమానులు, అనుచరులతో సమావేశం ఏర్పాటు చేసి తనకు తెలుగుదేశం పార్టీ టికెట్టు వచ్చేందుకు శాసనసభ్యుడు పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టికెట్టు ఆశిస్తున్న పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి, చేజర్ల వెంకటేశ్వర్లరెడ్డి సహకరించాలని కోరారు. సుదీర్ఘకాలంగా నియోజకవర్గంలో ఎన్నికల రాజకీయాలను తానే ప్రత్యక్షంగా చూశానని, అందరికీ పనిచేశానని, ఈ దఫా తనకు అవకాశం ఇవ్వాలని, ఇందుకు పార్టీ పెద్దలు కూడా సహకరించాలని కోరారు. కొన్ని మండలాల్లో పార్టీ పరిస్థితి బాగాలేదని, సమన్వయం చేసుకునే పరిస్థితి కూడా లేదని, అందువల్ల తనకు అవకాశమిస్తే పార్టీని గెలిపించుకుంటానని అన్నారు. నిన్న మొన్నటి వరకు పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి వైపే ఉన్న ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఆకస్మికంగా తనకే టికెట్ కావాలని తిరుగుబాటు జెండా ఎత్తుకోవడంతో ఇప్పుడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నిజంగానే డోలాయమానంలో పడిపోయింది. నియోజకవర్గంలో ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం మండలం కీలకమైనది. ఈ మండలంలో గోవర్ధన్ రెడ్డికి చెప్పుకోదగ్గ స్థాయిలో అనుచరులు, అభిమానులు ఉన్నారు. పార్టీలో సుదీర్ఘకాలంగా ఉండడంతో మండలంలో పార్టీ ఆయన వెన్నంటే ఉంది. దీంతో ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి తిరుగుబాటు పార్టీలో కూడా కలకలం రేపుతోంది. నియోజకవర్గ క్రియాశీలక రాజకీయాల్లో అతి ముఖ్యుడైన గోవర్ధన్ రెడ్డి ఆకస్మికంగా టికెట్ తనకే కావాలని కోరడంతో పోలంరెడ్డి కూడా ఇరకాటంలో పడినట్టే.
అధిష్టానానికి ఒక సంకేతం పంపించాము. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం అని చెప్తున్నాను. ఎందుకంటే మారిన పరిస్థితుల్లో కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటైనా కార్యకర్తలందరూ బలంగా ఉన్నా కానీ కొన్ని కొన్ని మండలాల్లో నాయకత్వాన్ని సమన్వయం చేసుకోవడంలో ఒక రకంగా పార్టీ విఫలమైంది. ఇటువంటి సందర్భాల్లో ఎవరైతే రెండు వేల తొమ్మిదిలో ఈ పార్టీని తెలుగుదేశం పార్టీలో గెలిచి పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిపోయిన రెండు వేల తొమ్మిది నుంచి పార్టీని కాపాడి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో తెలుగుదేశాన్ని విజయ సంకేతంగా ఈ నియోజకవర్గంలో సాధించేదానికి నా కృషి అంతా ఉంది. ఈరోజు కూడా సమయం ఆసన్నమైంది. కోవూరులో పరిస్థితులు బాగలేవు. నాబోటి సీనియర్ని అభ్యర్థిగా నిర్ణయించి అందరినీ ఏకతాటి మీద తీసుకుపోయే ఉద్దేశంతోనే ఈరోజు నేను పార్టీలో టికెట్ ఆశిస్తూ ఉన్నాను. నా విన్నపాన్ని ఇటు జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం కూడా ఒకసారి ఆలోచించాలని కోరుకుంటా ఉన్నాను.
అంటే ఆల్రెడీ
ఉన్నా నా అభ్యర్థి విషయంలో పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి కానీ, చేజర్ల వెంకటేశ్వరరెడ్డి కానీ, సాక్షాత్తు శాసనసభ్యులు కూడా వ్యతిరేకించని నేను అనుకుంటా ఉన్నా.
ఒకవేళ
తదుపరి కార్యాచరణ అనేది పార్టీ కోసం కష్టపడటమే నాకు తెలిసిన విషయం.
అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో పార్టీని వదిలిపెట్టి అయితే వెళ్ళరని.
పార్టీని వదిలే సమస్య ఉండదు.